నేను చాలాసార్లు చెప్పాను, వీళ్ళు చేసిన నిర్ణయాలు మీరు చూస్తే చాలా దారుణమైన నిర్ణయాలు చేశారు. పంచాయతీరాజ్లో రోడ్లు కొన్ని టెండర్స్ ఇస్తే ఫైనాన్స్లో అకౌంట్ లేదు, అంటే ఇష్టానుసారంగా ఇచ్చేశారు. కనీసం ఫైనాన్షియల్ ఫైళ్ళు కూడా ఆఫ్లైన్ శాంక్షన్లు పెట్టేయడం, తర్వాత దానికి ఒక వర్టికల్ క్రియేట్ చేయకుండా పోవడం, జవాబుదారితనం లేకుండా పోవడం, ఇష్టానుసారంగా చేసి చెత్త చేసే పరిస్థితి వచ్చారు. అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ పనులు అయినాయా లేదా, ఏం చేశారా పంచాయతీరాజ్లో, ప్రొసీజర్ ఫాలో అయ్యారా లేదా, అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఒక ఎంక్వైరీ చేసి దానిపైన యాక్షన్ తీసుకుంటాం. ఇంకొక పక్కన R&B roads అన్నీ కూడా చెత్త చెత్త చేశారు. ఎక్కడ చూసినా గుంతలు పెట్టే పరిస్థితికి వచ్చారు. 5 ఏళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఈరోజు దగ్గర దగ్గర 600 కోట్ల రూపాయలు గుంతలు పూడ్చడానికి డబ్బులు ఇచ్చాం. 600 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇక్కడ అన్నీ చేసే పనులు చేస్తూనే 600 క్రోర్స్తో ఆల్ పాట్ హోల్స్ క్లియర్ చేసి నవంబర్ 1 నుంచి వర్కులు స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి జనవరి లోపల before festivals pot holes free roads, R&B roads తయారు చేస్తాం. నేను మొన్న కూడా చెప్పాను, ఒక 55,000 కోట్ల రూపాయలు on going works national highways ఉన్నాయి. ఇంకొక 30-40 వేల కోట్ల రూపాయలు కొత్త రోడ్లు వస్తాయి. అన్ని రోడ్లని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేయడానికి ముందుకు పోతున్నాం. 5 ఏళ్ళు కొట్టుకున్నా పనిచేయలేదు వీళ్ళు. దీన్ని ఏ విధంగా చేయాలో చేస్తూనే ఫస్ట్ వీక్ ఒక ప్రోగ్రామ్ ఇస్తాం. అదేవిధంగా ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి గంజాయికి వ్యతిరేకంగా టోటల్గా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. పెద్ద ఎత్తున అవేర్నెస్ తీసుకొస్తాం. ఒక పక్క అవేర్నెస్ తీసుకొస్తాం, ఒక పక్క ఫర్మ్గా ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తాం.